ఫ్రెండ్స్, మన పూల మొక్కలకి పోషక విలువల్ని ఎక్కువగా పెంచడానికి కషాయాలు చాలా మంచిగా అవసరమవుతాయి. సో ఈరోజైతే చిర్రికూర కషాయం ఇవ్వబోతున్నాను. ఇది రెండు కట్టలు తీసేసుకున్నాను. మన పూల మొక్కలకి స్పెషల్గా కషాయం అందించడానికి తీసుకోవడం జరిగింది. రెండు కట్టలు, ఒకటి వచ్చేసి ten rupees, twenty rupees. So వీటి మొత్తాన్ని కూడా చిన్న చిన్న పీసెస్లా, చిన్న పీసెస్ కాకపోయినా మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకుందాము. సో దీన్ని కంపోస్ట్ బిన్లో వేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రెండు లీటర్ల వాటర్ తీసుకున్నాను. రెండు కట్టలు తీసేసుకున్నాం కాబట్టి రెండు లీటర్ల వాటర్, ఒక కట్ట తీసేసుకుంటే ఒక లీటర్ వేసేయండి. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బబుల్స్ వస్తాయి కదా, సో అలా వచ్చేంత వరకు ఉడికించి చల్లారిన తర్వాత దీనికి ఇరవై లీటర్ల వాటర్ యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించండి. ఈ వేస్టేజెస్ని కంపోస్ట్ బిన్లో యాడ్ చేయండి. అసలుకే ఆకుకూరలు రేట్లు అదిరిపోతున్నాయి. అవి హ్యూమన్స్కి చాలా మంచివి కదా, అలాగే మొక్కలకి కూడా. మళ్ళీ కలుద్దాం.